అసురుల అహంకారంతో లోకాలు వణికిపోయాయి. దేవతలు భయంతో ఆదిపరాశక్తిని ప్రార్థించారు. అప్పుడు అనంత జ్యోతి సముద్రం నుండి ఒక తొమ్మిదేళ్ల చిన్న అమ్మాయి వెలువడింది. ముఖంలో అమాయకపు వెలుగు, కళ్లలో విశ్వం నిండిన లోతు. ఆమె బాలా త్రిపురసుందరి. ఆమెను చూసిన దేవతలు ఆశ్చర్యపోయారు. ఈ చిన్నారి మమ్మల్ని రక్షిస్తుందా? కాని ఆమె ప్రకాశమే వారి హృదయాల్లో విశ్వాసాన్ని నింపింది. ఎర్రని వస్త్రాల, బంగారు ఆభరణాలతో మెరిసే బాలాదేవి చేతిలో చెరకు విల్లు మరియు ఐదు పుష్పబాణాలు పట్టుకుని ఆడుకుంటూ చిరునవ్వులు చిందించింది. ఆమె చిన్నపిల్లల ఆటపాటల్లో ఉంటూ కూడా జ్ఞానశక్తి, ప్రేమ ప్రతీకగా కనబడ్డది. ఒక చేతిలో జపమాల, మరొక చేతిలో పుస్తకం. అవి ధ్యానం, విద్యల సంకేతాలు. అప్పట్లో భండాసురుడు, కామదేవుని భస్మం నుండి పుట్టిన రాక్షసుడు, తన భయంకర సైన్యంతో దేవలోకంపై దాడి చేశాడు. నన్ను ఎవ్వరూ ఓడించలేరు అని గర్వంగా గర్జించాడు. దేవతలు భయంతో తిరిగి అమ్మను ప్రార్థించారు. అప్పుడు బాలా త్రిపురసుందరి ముందుకు వచ్చి చిరునవ్వుతో, ఒక చిన్న ఆట ఆడదామా ఈ అసురుడితో అని అడిగింది. దేవతలు ఆశ్చర్యపోయారు. ఈ చిన్నారి నిజంగా భండాసురుని ఎదుర్కొనగలదా? బంగారు రథంపై ఎక్కి బాలా త్రిపురసుందరి యుద్ధరంగంలోకి ప్రవేశించింది. ఆమె చేతిలోని పుష్పబాణాలు వెలుగుతో కాంతులు విరజిమ్ముతూ రాక్షస సైన్యాన్ని భస్మం చేశాయి. ప్రతి బాణం ఒక జ్వాలల వర్షంలా మారి వేలాది అసురులను కూల్చింది. భండాసురుడు స్వయంగా ముందుకొచ్చినప్పుడు అమ్మ కేవలం నవ్వింది. ఆమె చివరి బాణం స్వచ్ఛమైన కాంతిగా మారి రాక్షసుని గుండెను ఛేదించింది. భండాసురుడు బూడిదగా మారిపోయాడు. దేవలోకమంతా హర్షధ్వానాలతో మార్మోగింది. ఒక చిన్న అమ్మాయి అసాధ్యమైన శత్రువును జయించింది. విజయం అనంతరం బాలాదేవి రథం విడిచి ఒక సింహాసనంపై కూర్చుంది. ఆమె శిశువులా కనిపించినా ముఖంలో వేదాంత జ్ఞానం మెరిసింది. ఋషులు, దేవతలు ఆమె ముందు వంగి నిల్చుని ఉండగామె మృదువైన స్వరంతో శ్రీ విద్యా మంత్రాలను వారికి ఉపదేశించింది. వయసు ఒక మాయ మాత్రమే అంది. శుద్ధమైన మనసులోనే పరమజ్ఞానం ఉంటుంది. చిన్నారి చూపులో ఉన్న అమాయకత్వమే దివ్యత్వానికి దారి. ఆ రోజు నుండి బాలా త్రిపురసుందరి శ్రీవిద్యా సంప్రదాయం యొక్క మొదటి గురువుగా నిలిచింది. ఈ రోజు కూడా బాలాదేవిని ఆరాధిస్తే మానసిక శుద్ధి, జ్ఞానం, సౌందర్యం, ఆకర్షణ, రక్షణ, ఆధ్యాత్మిక జాగృతి లభిస్తాయని విశ్వాసం. బాలా త్రిపురసుందరి ఒక చిన్నారి రూపంలో ఉన్న జగత్ప్రభువైన తల్లిగా శాశ్వతంగా భక్తుల మనసుల్లో వెలుగొందుతోంది.